నమస్తే, welcome to our channel. నేను ఆదిత్య. ప్రముఖ singer mano కుమారులపై కేసు నమోదైందంటూ ప్రస్తుతానికి వాళ్ళు పరారీలో ఉన్నట్టు ఒక వార్త అయితే వినిపిస్తుంది. మరి ఈ అంశం గురించి మాట్లాడడానికి ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ Dasari Vignan గారు. సో సార్ని అడిగి పలు విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
ప్రముఖ singer mano కుమారులపై కేసు నమోదైందంటూ ప్రస్తుతానికి వాళ్ళు పరారీలో ఉన్నారంటూ ఒక వార్త అయితే మీడియా ముఖంగా చాలా బలంగా వినిపిస్తుంది. ఏ అంశం పైన వాళ్ళపైన కేసు అయింది, వారు ఎందుకు పరారీలో ఉండాల్సి వచ్చింది?
singer mano గారు మనకు చాలా బాగా ఫేమస్. నాగూర్ బాబు అంటారు వ్యక్తిగా. ఆయన ముస్లిం సామాజిక వర్గానికి చెందిన అతను మనోగా బాగా ఫేమస్. వాళ్ళ పిల్లలు షఫీ అండ్ షకీర్, రఫీ షకీర్ ఇద్దరు. అండ్ అలాగే వీళ్ళకి ముగ్గురు స్నేహితులు కూడా ఉంటారు. ఒక అబ్బాయి పేరు విఘ్నేష్, ఇంకో అబ్బాయి పేరు ధర్మ, ఇంకో అబ్బాయి పేరు జహీర్.
ఓకే.
ఓవరాల్గా ఇది ఈ ఐదుగురు బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. ఏదో సరదాగా ఒక ఇన్స్టా రీల్ చేద్దాము అనుకున్నారు. ఏం చేస్తే బాగుంటుంది, జోష్ సినిమాలో పిల్లలందరూ ఇట్లా క్రికెట్ బ్యాట్లు పట్టుకొని హాకీ బ్యాట్లు పట్టుకొని ఓవర్ యాక్షన్ చేస్తారు కదా రోడ్ల మీద పడి, ఇలా ఏదైనా ఒక చేసి ప్రాంక్ చేద్దాం అనుకున్నారు సరదాగా. బాగానే ఉంది, చేయొచ్చు, ఐదుగురు ఫ్రెండ్స్. ఫ్రాంక్కు ముందు వీళ్ళు ఏం చేశారంటే కూర్చొని, అసలు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది, ఇప్పటికిప్పుడు అంత అర్జెంట్ రీల్ చేయాల్సిన అవసరం ఏంటి, అక్కడికి వెళ్ళి గొడవ చేయాల్సిన అవసరం ఏంటి, ఏమీ లేదు. కూర్చొని తాగారు, తప్ప తాగి మంచిగా తాగేసి ఉన్నారు. ఏదో ఒకటి ఎలగబెట్టాలి. యాక్చువల్గా ఫస్ట్ తినాలి, తిండి కోసమే అక్కడికి వచ్చారు ఆ హోటల్ దగ్గరికి. అక్కడ ఒక ఫాస్ట్ ఫుడ్ సెంటర్ లాంటి ఒక హోటల్ ఉంది, అక్కడ తినాలి. ఆ తినే క్రమంలో అక్కడ ఏంటి కొంచెం ఫుల్ ఉంది ఆ టైంలో. ఇద్దరు పిల్లలు బయట నిల్చున్నారు, అది కొంచెం హడావిడి హడావిడిగా ఉంది. ఈ లోపు వీళ్ళకి ఏదో అనిపించింది, మనం కొంచెం ఇట్లా చేసి ఒక రీల్ చేద్దాం రా, ఒక ప్రాంక్ చేద్దాం. నేను ఫస్ట్ ఈ షాపుని వాళ్ళని వీళ్ళు అంటాను, వాళ్ళు కూడా ఏం జరుగుతుందో అర్థం కాక ఉంటారు. సడన్గా he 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 this is prank అన్నాం అనుకో, వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు అనుకున్నారు. ఇప్పుడు ఈ వీడియోని షూట్ చేయడానికి ఇద్దరు కావాలి. సో ఇక్కడ విషయం ఏంటంటే, చెన్నై అలప్పాకం అనే ఏరియాకి చెందినటువంటి కృపాకరణ్ అనే ఒక మనిషి అక్కడ ఉన్నాడు. నెక్స్ట్ మధురవాయల్ అనే ఏరియాకి చెందినటువంటి ఇంకో పిల్లోడు అక్కడ ఉన్నాడు. ఆ మధురవాయల్ పిల్లోడికి 16 ఏళ్ళే, ఈ కృపాకరణ్కి 20 ఏళ్ళు. వీళ్ళు అక్కడే ఎందుకున్నారు అంటే, వలసరి వాక్కం అనే ఏరియా, ఆ ఏరియా యాక్చువల్లీ ఆ పక్కన శ్రీదేవి కుప్పం అంటారు ఆ పర్టికులర్ ప్లేస్ని. అక్కడ మన మాదాపూర్లో 100 ఫీట్ రోడ్కి వెళ్తుంటే మనకి బ్యాడ్మింటన్ నేర్పించే నెట్లు కనబడతాయి కదా, క్రికెట్ అవన్నీ ఆడేవి. అలా వీళ్ళకి ఎక్కడ ఆ ఫెసిలిటీలు అవి ఎక్కువ ఉన్నాయి. ఫుట్బాల్ నేర్చుకోవడానికి పాపం అలప్పాకం నుంచి ఆయన, మధురవాయల నుంచి ఈయన, ఇద్దరు కలిసి శ్రీదేవి కుప్పం ఏరియాకి రోజు వచ్చి అక్కడ ఫుట్బాల్ ఆడి కొంచెం అలసిపోయినాక సేద తీర్చుకోవడానికి ఆ హోటల్ ముందు నిలబడి రెండు మాటలు మాట్లాడుకొని బాయ్ బాయ్ అని చెప్పి వెళ్ళిపోయేవాళ్ళు.
సో ఇప్పుడు వీళ్ళు రోజులాగే వచ్చారు, చక్కగా ఫుట్బాల్ ఆడుకున్నారు. అదే ఆనందం తట్టుకోలేక ఆ హోటల్ దగ్గరకు వచ్చారు. ఇద్దరు కలిసి ఇక బాయ్ బాయ్ చెప్పుకోవాలి అనే క్రమంలో ఉన్నారు. ఈలోపు ఈ బాయ్ బాయ్ల ముందే ఒక ప్రపోజల్ వచ్చింది వీళ్ళకి. ఏంటంటే, బాబు బాబు మేము ఐదుగురం కలిసి ఇక్కడ ఏదో ఎలగబెట్టాలనుకుంటున్నాం, మీరందరూ కలిసి మీరు మమ్మల్ని వీడియో తీయాలి, నువ్వు అక్కడ నుంచి తీ, నువ్వు ఇక్కడ నుంచి తీ, మా ఇది ఫ్రాంక్ అయిపోయినాక మీరు మాకు వాట్సాప్ చేయండి, వెళ్ళిపోండి. రే బాబు మేము ఇప్పుడే వచ్చి ఆడి అలసిపోయాము, రోజు ఈ టైంకి వస్తాము, కొంచెం అంత మూడ్లో లేము, మేము ఏదో ఇదిగోన్నా నేను మధురవాయిలు వెళ్ళాలి, వీడు వచ్చేసి మళ్ళీ అలప్పాకానికి వెళ్ళాలి, సో కుదరదు బాబు, ఇంకెవరన్నా చూసుకో. ఏ ఏందిరా కుదరదు, నేను చెప్తే నువ్వు కుదరదు అంటావా అట్లా. వాడు పిల్లోడే, 16 years పిల్లోడు, వీడు 20 years పిల్లోడు, ఇల్లు పిల్లలే, కొంచెం వీడికంటే ఒక ఆకు వక్క ఎక్కువ అంతే, అంత మించేమీ లేదు. సో బెదిరించాడు రఫీ, బెదిరించాడు. రఫీ బెదిరిస్తే ఏ నేను చేయను అని చెప్పేసి కొంచెం గట్టిగా మాట్లాడితే షకీర్ ఏమ్రా ఎక్కువ మాట్లాడుతున్నావు అన్నాడు. వీళ్ళు గొడవ పడే టైంలో విఘ్నేష్ అనేవాడు వచ్చి ఓ దెబ్బేసాడు. సరిగ్గా ఉండు, పిల్లోని పిల్లోడిలా ఉండు, చెప్పింది చెయ్యి, ఏరా ఎదురు తిరుగుతున్నావు అని. అలాగే ఆ ధర్మ వచ్చేసి వీడినోడు పీకాడు, 20 ఏళ్ళోడిని, వాడిని ఎందుకు రా కొట్టావని అడిగినందుకు. ఇందులో జహీర్ అనేవాడు కొంచెం అగ్రెసివ్, ఆడికి గొడవ ఎందుకు నచ్చలే, మరి వాడు ఏం తాగాడో ఏంటో తెలియదు. ఆ రాడ్ పట్టుకున్నది, ఆ రాడ్ అంటున్నది ఉందిగా హాకీ బ్యాట్, దాన్ని పట్టుకొని ఆ పిల్లోని ఇష్టం ఉన్నట్టు కొట్టేశాడు. వాడు కొడుతుంటే మరి మేమెందుకు ఖాళీగా ఉండాలి, ఆ ఫ్రాంక్ ఏదో ఇడి మీదే చేద్దామని చెప్పి వీళ్ళందరూ కలిసి వాడిని తన్నారు, ఇద్దరిని కలిపి తన్నుతున్నారు. ఇదంతా అక్కడ ఉన్న సీసీటీవీలో రికార్డ్ అయింది. నీకు కావాల్సిన ఫుటేజ్ అయితే వచ్చిందిగా, కాకపోతే ఇప్పుడు అది క్రైమ్ అయింది. అవునా? నువ్వు ప్రాంక్ చేద్దామని వచ్చిన వీడియో కాస్త ఇప్పుడు క్రైమ్ అయిపోయింది. జరిగింది ఇది. ఇప్పుడు ఆ పోలీసులు వచ్చారు, కేసు నమోదు చేసుకున్నారు. ఆ పిల్లోడికి బాగాలేదు, హాస్పిటల్లో చేరిస్తే కల్పాకం అనే ఏరియాలో ఇప్పుడు నిజం కొంచెం సీరియస్గా ఉన్నాడు, కృపాకరణ్ సీరియస్గా ఉన్నాడు. సో ఇద్దరిని పట్టుకున్నారు, ఆ విఘ్నేష్ని ఆ ధర్మాన్ని పట్టుకున్నారు. పట్టుకునేసరికి ఏం జరిగిందిరా, ఏంటిది పరిస్థితి అంటే, ఇట్లా మా ఫ్రెండ్స్ అందరం కలిసి కొట్టామండి అని ఒప్పుకున్నారు. ఎందుకురా కొట్టామంటే, మేము యాక్చువల్గా వీడిని కొడదామని ఇక్కడ రాలేదండి, వచ్చిన తర్వాత వాడిని కొట్టాల్సి వచ్చింది. మేము అనుకున్నాము ఇలా ఫ్రాంక్ చేద్దాము, ఇక్కడ ఏదో వీడియో ఇలాగ పెడదాం అనుకున్నాం. మేము ఐదుగురం ఆల్రెడీ ఉన్నాం ఆర్టిస్టులం, మాకు చిత్రీకరించేవాడు లేడు. ఆ పిల్లలు ఇద్దరు అక్కడ ఖాళీగా కనపడ్డారు. ఒరే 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 మమ్మల్ని తీయండి రా అని అడిగాం. మేము పోవాలి, నీకు వీడియోలు తీయడానికే మేము ఇక్కడ ఉన్నామా అన్నాడు. సార్ మాకు మండింది కొట్టాము అన్నాడు. అలా ఎలా కొడతావు అయినా వాళ్ళు నీకు వీడియోలు ఎందుకు తీసి పెట్టాలి అంటే, ఏమో సార్ మాకు అట్లా అనిపించింది, మేము అడిగాం, వాడు వద్దన్నాడు, మేము కొట్టేసాము అన్నాడు.
నువ్వు తాగి రావడమే తప్పు, అక్కడికి వచ్చి ఆ టైంలో తిండి తినకుండా వీళ్ళ మీద విరుచుకుపడ్డము తప్పు, ఈ టైంలో నీకు ఆ వీడియో తప్పు, ఇవన్నీ నువ్వు చేసిన తప్పులు, మిగతా ముగ్గురు ఎర్రా అని అడిగితే జహీర్, రఫీ అండ్ షకీర్ ముగ్గురు ఫరారీలో ఉన్నారు. అవునా, ఇంతకు ఎవడరా వాళ్ళ డీటెయిల్స్ చెప్పు అంటే జహీర్ పలానా ABCD వాళ్ళ పిల్లోడు అండి, అక్కడ ఉంటారండి. మరి వీళ్ళు ఎవరు అంటే రఫీ ఉన్ను షకీర్ ఇద్దరు అన్నదమ్ముళ్ళండి, వాళ్ళ డీటెయిల్స్ చెప్పు అంటే మీకు singer mano తెలుసా అండి, వాళ్ళ పిల్లలండి అని చెప్పాడు. మధ్యలో Mano ఎందుకు వచ్చాడు? కర్మగాలి.
అదే అంటే తండ్రి కదా.
అదే కదా, ఇప్పుడు పిల్లలు చేసే నేరాలకి తల్లిదండ్రులు బాధ్యులు అన్నట్టు అయిపోయింది. వీళ్ళు ఇంతకు ముందు నుంచి కూడా చాలా ఎలగబెట్టే వాళ్ళంట. కాలేజీలో కూడా ఇలాగే గొడవలు గొడవలు చేస్తే సస్పెండ్లు గిస్పెండ్లు, మళ్ళీ మళ్ళీ ఈయన Mano గారు వెళ్ళడం, బాబు బాబు ప్లీజ్ బాబు మా పిల్లలు కొంచెం నా మొహం చూసి నా మొహం చూసి అని ఎన్నోసార్లు కాలేజీలలో వెనకేసుకొచ్చాడు, స్కూళ్ళల్లో కాలేజీలలో. ఇప్పుడు రోడ్డుకి ఎక్కింది కాబట్టి వ్యవహారం పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళింది సిట్యువేషన్. ఇది ఓవరాల్గా జరిగింది. సో బేసికల్లీ Mano గారి గురించి మనందరికీ ఎంత ఇదిగా తెలుసు. ఇప్పుడు ఇప్పటికీ కూడా రజనీకాంత్ గారి వాయిస్ ఆయనే ఇవ్వాలి. మనకి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి తర్వాత ఆయన లేని లోటు ఈయన తీరుస్తున్నాడు. పెద్ద సింగరు, జబర్దస్త్ జడ్జిగా ఉంటే చాలా క్యూట్గా ఉంటాడు ఆయన. అరే అది ఈయన ఎవరినన్నా తిడతాడా అనిపిస్తుంది, ఒక మాట కూడా అండు. కానీ పిల్లలు చూసి ఇంత రౌడీలు ఆ రేంజ్లో ఉన్నారు. మరి వాళ్ళు అలా ఎలా కొట్టారో తెలియదు. ఇప్పుడు వాళ్ళు అందరూ ఫరారీలో ఉన్నారు, పోలీసులేమో వెతుకుతున్నారు వీళ్ళ కోసం. మరి వెతికితే దొరకవచ్చు కదా అనుకుంటే మరి ఏంటో వాళ్ళ తెలివితేటలు అలా ఉన్నాయి, చిన్నపిల్లలే కానీ. ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసి అక్కడ నుంచి వెళ్ళిపోయారు. మళ్ళీ వాళ్ళు ఫోన్లు ఆన్ చేసే తెలియదు. ఇంటికి వెళ్ళి గొడవ చేయడం అంటే పోలీసులు ఇంటికి వెళ్ళి ఇన్వెస్టిగేట్ చేయడం కూడా జరిగింది. ఇప్పుడు Mano ఇంటికి పోలీసులు వచ్చారంటే ఇంత చండాలంగా ఉంది చూడు, చెప్పుకోవడానికి ఇరుగు పొరుగు వాళ్ళు ఏమనుకుంటారు, ఇట్లా ఉంది పరిస్థితి. సో ఈయనకు కూడా ఫోన్లు వస్తున్నాయి, ఏమయ్యా పిల్లలు ఏదో చేశారంట కదా అని. ఎక్కడ పెట్టుకోవాలో తల అర్థం కావట్లా. నేనేమో ఇంత సున్నితము, నాకేమో ఎవరినేమో అండం చేత కాదు, చీమకు కూడా హాని తలపెట్టను, ఈ పిల్లలు చూస్తేనేమో ఇలా ఉన్నారు అని చెప్పేసి. మరి ఇప్పుడు వీళ్ళు రేపు మాపు దొరికితే అసలు విషయం బయటపడతారు. అంటే కృపాకరణ్కి అయితే ఒంట్లో బాగాలేదు ఓవరాల్గా. మరి Mano గారేమో వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ పిల్లోడికి ఏమైనా ఆసరాగా నిలబడతారో లేదో చూడాలి, వేచి చూడాలి. అంటే పిల్లలు చేసిన పాపానికి ఇంకేం అంతకుమించి ఏముంది.